హలో అండి అందరికీ. ఈ వీడియో అయితే నేను ఫ్రైడే షూట్ చేస్తున్నా అనమాట. ఇది మేము స్నాక్ బ్రేక్స్లో బయటకు వచ్చినాం. మాకైతే స్నాక్స్ బ్రేక్స్ సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు. ఇంకా మాకు ఇష్టం వచ్చినప్పుడు వస్తాం అనమాట. ఇంకా అందరికీ ఆకలి వేస్తుందని చెప్పేసి ఇక బయట వచ్చినాం. ఇది మా ఆఫీస్ బయట ఫుడ్ స్టాల్స్ అనమాట. ఇవి ఇక్కడ ఏమేమి ఫుడ్ స్టాల్స్ ఉంటాయంటే బేల్పూరి ఉంటుంది, టీ ఉంటుంది, ఇంకా పానీపూరి, చాట్ అన్నీ ఉంటాయి అన్నమాట. నేను వచ్చేసి ఈరోజు fastfood తిందాం అనుకొని ఇంక ఇటు వచ్చేసినాము. ఇటు వచ్చి మేము ఆర్డర్ చేసింది ఏంటి అంటే double egg chicken fried rice, double egg chicken noodles అనమాట. ఫస్ట్ అయితే noodles ప్రిపరేషన్ స్టార్ట్ చేసిండు. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసి అది పెద్దది ఉంటుంది కదా, అది పెట్టి ఆయిల్ వేసిండు. ఆయిల్ వేసిన తర్వాత చికెన్ వేసి కొంచెం ఫ్రై అయింది అయిందాక ఉంచిండు. అది ఫ్రై అయిన తర్వాత ఇంకా ఎగ్స్ అయితే వేసిండు అనమాట. ఎగ్స్ వేసి అటు ఇటు అంటనే ఉన్నాడు దాన్ని. ఇది నాకు fastfood సెంటర్ దగ్గర వీళ్ళు కలుపుతారు చూసినావా, ఆ స్టైల్ వల్లనే ఆ టేస్ట్ వస్తుంది అని చాలామంది అన్నారు. కాకపోతే నేను కూడా అదే అనుకుంటా, ఎందుకంటే మనం ఇంట్లో చేస్తే ఆ టేస్ట్ రాదు ఎంత చేసినా కూడా. నార్మల్ అయినా కూడా ఎందుకో అది friedrice టేస్ట్ అసలు రానే రాదు. ఇంకా ఎగ్ అటు ఇటు కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసిండు. ఇంకోటి సన్నగా తరుగుకున్నది ఉంటుంది కదా, క్యాబేజ్ ఇంకా క్యారెట్ అవన్నీ మంచిగా సన్నగా తరుక్కొని వేసి మంచిగా కలిపిండు అనమాట. ఆ కలుపుతుండగా ఒక టూ మినిట్స్ అయిన తర్వాత, టూ మినిట్స్ కాదండి వన్ మినిట్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిండు. వీళ్ళు అసలు టైం ఎట్లా అంటే ఒక noodles వచ్చేసి త్రీ టు ఫోర్ మినిట్స్లో అయిపోతుంది అసలు మొత్తం చేయడం. ఇట్లా కలిపిన తర్వాత ఉడకబెట్టిన noodles ఉంటాయి కదా, ఉడకబెట్టిన noodles తీసి అల్లేసిండు. అల్లేసి మంచిగా కలుపుతున్నాడు అనమాట. మస్తు స్పీడ్గా కలుపుతున్నాడు అసలు. అది పెద్ద కడాయి కదా, మస్తు స్పీడ్గా కలుపుతున్నాడు. నేను వాళ్ళకి రైట్ సైడ్ ఉండి వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఆ పొగంతా నా మొహానికే కొడుతుంది అసలు. ఇంకైనా కూడా వీడియో తీయాలి కదా అని చెప్పి అక్కడే నిల్చొని తీస్తున్నా. ఇంకోటి కలిపి కలిపి ఇంకా మసాలాలు వేసినమాట. ఉప్పు, కారము, ఇంకేంటి అజినోమోటో అని ఒకటి ఉంటుంది టేస్టింగ్ సాల్ట్, అది వేసిండు. గరం మసాలా వేసిండు. ఆమ్చూర్ పౌడర్ ఉంటే డ్రై మ్యాంగో పౌడర్, దాన్ని ఆమ్చూర్ అంటారు అనమాట. అది వేసిన తర్వాత కలిపి మళ్ళీ ఇవి వేసిన అనమాట. Vinegar, soya sauce, green chilli sauce వేసి ఇక మస్తు సాట వేసి మస్తు కలుపుతున్నాడు. ఆ కలపడంలో ఏంటంటే ఈ మసాలాలు ఉంటాయి కదా, మసాలాకున్న స్మెల్స్ అన్ని పోవాలన్నమాట. పచ్చి వాసన మంచిగా అవుతుంది. అంటే వాళ్ళ పెద్ద కడాయి కదా, స్మోక్లోనే అవుతుంది వాళ్ళది. ఇంకా తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేసిండు. మీకు కనిపించిందో కనపడలేదో ఆ స్మోక్లో కొత్తిమీర అయితే వేసి ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాడు. ఇక్కడైతే ఒక ప్లేట్ డబుల్ ఎగ్ noodles అయినా డబుల్ ఎగ్ friedrice అయినా ఒక ప్లేట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా సర్వ్ చేసి ఇచ్చేసిండు. అటు సైడ్ ఉన్నారు అనమాట మా ఫ్రెండ్స్, అందుకని ఇంకా అటు అటు నుంచి ఇచ్చేస్తున్నా. నేను వీడియో తీస్తున్నా కదా అందుకే నాకు ఇవ్వలేదు. ప్రజెంట్ అయితే ఈ noodles అయితే టేస్ట్ బాగానే ఉందిలే, కానీ నాకైతే ఫ్రైడ్ రైసే కొంచెం యావరేజ్ అనిపించింది టేస్ట్. ఎందుకంటే ఈయన ఎన్ని ప్లేట్లు చేసిండంటే ఇప్పుడు చూడండి నాలుగు ప్లేట్లు చేసిండు ఒక్కటేసారి. నాకు తెలిసి ఎక్కువ క్వాంటిటీలో చేస్తే అంత టేస్ట్ పర్ఫెక్ట్గా రాదేమో. Maximum one or two plates at a time చేస్తేనే బాగుంటుంది. అన్ని అన్ని ప్లేట్లు చేసి అసలు టేస్ట్ బాగానే బాగుండదు. కానీ ఆయన నాలుగు ప్లేట్లు ఒకటేసారి చేసిండు చూడండి, అంత చికెన్ వేసిండు. మళ్ళీ వేస్తాడు చికెన్ తీసుకొచ్చి.
మళ్ళీ వేసిండు. మేము double double egg chicken fried rice చెప్పినాం కదా, ఎయిట్ ఎగ్స్ వేసిండు ఫస్ట్ ఒకటేసారి. అన్ని వేసి అసలు టేస్ట్ బాగానే బాగుండదు అనుకుంటా, అందుకే టేస్ట్ పోయింది. అదే వేసిండు కదా, సేమ్ ప్రాసెస్ నూడిల్స్కి ఫ్రైడ్ రైస్కి, జస్ట్ noodles ప్లేస్లో రైస్ వేస్తారు ఇక్కడ అంతే, noodles ఎక్కువ. దానికే టేస్ట్ చేంజ్ అయిపోయింది. నేను ఎన్ని ప్లేట్లు చేసిండు కాబట్టి, లేకపోతే సో బాగానే ఉండేది. ఇదిగోండి సేమ్ ప్రాసెస్ ఉంటుంది చూడండి, కాకపోతే ఎక్కువ క్వాంటిటీ. ఇంకోటి ఇక్కడ మా ఆఫీస్ బయట బేల్పూరి ఉంటుంది. ఆ బేల్పూరిలో ఎంత టేస్ట్ ఉంటుందంట, బేల్పూరి మస్తు ఉంటుంది. బయట అయితే ట్వంటీ రూపీస్ బేల్పూరి, కాకపోతే మా ఆఫీస్ దగ్గర థర్టీ రూపీస్. ఇక్కడ friedrice కాస్ట్ కూడా హండ్రెడ్ రూపీస్. ఇక్కడ మనకు బయట లోకల్ అయితే ఎయిటీ రూపీస్కి వస్తుంది. నేను అన్నా మా ఫ్రెండ్స్తోని, ఏంటి ఇక్కడ హండ్రెడ్ రూపీస్ ఉంది అంటే వాళ్ళు అన్నారు అది ఇంకా ఎక్కువ ఉంటుంది ఇక్కడ, వేరే వాళ్ళు పెట్టేది ఇంత ముందుకు వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ ఉండేది, ఇప్పుడు ఇంకా తక్కువ ఉంది, ఇది ఆఫీస్ దగ్గర స్టాల్స్ కదా, ఏవైనా సరే ప్రైస్ ఎక్కువనే ఉంటాయి అని అన్నారు. ఇంకా బేల్పూరి కూడా ఒక టెన్ రూపీస్ ఎక్కువనే ఉందన్నమాట. ఇంకా తీసుకున్నాము. కాకపోతే ఆ బేల్పూరిలో ఏంటంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట మ్యాంగో వేయడం. నేను ఇంతకుముందు తిన్న బేల్పూరిలో మ్యాంగో వేయకపోతుండే, మ్యాంగో వేసి మస్తు వేసిండ్రు అసలు. మొన్న ఒకరోజు తిన్నాం అది. అది నేను నెక్స్ట్ టైం చేస్తాం మరి, కానీ అప్పుడు మ్యాంగో వేస్తాడో ఏడో తెలియదు. నేను నెక్స్ట్ టైం వచ్చిన నెక్స్ట్ టైం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా, లేకపోతే నెక్స్ట్ టైం కంపల్సరీ తీసుకుంటా, వీడియో కోసమైనా తీసుకుంటా మీకు చూపించడానికి. తీసుకొని అది ఎట్లా ప్రిపేర్ చేస్తున్నాడు అనేది పెడతా అనమాట మీకు వీడియో. ఇంకోటి ఈయన ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిండు. నేను అబ్జర్వ్ చేసిన ఒక విషయం ఏంటంటే నూడిల్స్కి ఫ్రైడ్ రైస్కి డిఫరెన్స్ ఏంటి అంటే noodles ప్లే నూడిల్స్ ప్లేస్లో friedrice చేస్తారు. ఇంకోటి ఇది ఉంది కదా క్యాబేజీ క్యారెట్ కటింగ్ కూడా వాళ్ళు నూడిల్స్లో అట్లా సన్నగా పొడుగు చేస్తారు అనమాట. దీంట్లో ఏమో నార్మల్ కూరగాయలు కట్ చేస్తారు కదా, అట్లా చిన్నగా కట్ చేసి వేసిర్రు అంతే. మిగతాదంతా సేమ్ ప్రాసెస్, అవే మసాలాలు అవే సాసులు, ఇంకా అదే లాస్ట్కి కొత్తిమీర వేస్తారు అంతే. ఇంకోటి వెజ్ friedrice అయినా కూడా అంతే ఉంది. నేను ఇందాక చూసాను అనమాట, అది షూట్ చేయడం మర్చిపోయినా. మంచూరియన్ friedrice ఉంటుంది కదా, సేమ్ చికెన్ ముక్కల ప్లేస్లో మంచూరియా వేస్తారు, ఎగ్ వేయరు అనమాట. మంచూరియా friedrice కూడా చాలా బాగుంటుంది, వెజ్ మంచూరియన్ friedrice. కాకపోతే నేను బయట ఎక్కువ కూడా ఏం తిన్నా కూడా ప్రిఫర్ చేసేది నేను నాన్ వెజ్ అనమాట. నేను నాకు బయట వెజ్కి పెట్టాలంటే పెట్టబుద్దిగా తిన్నా నాకు సాటిస్ఫాక్షన్ అనిపించదు వెజ్ తింటే బయట. ఎంతమందికి బయట వెజ్ తినడం నచ్చదో కామెంట్ చేయండి. నాలాగా చాలా మంది ఉంటారు. మా ఆఫీస్లో ఇంకోటి ఇవి కూడా ఉంటాయి అనమాట, టెక్ టీ అని చెప్పేసి, ఫుడ్ ఫ్యాక్టరీ అని చెప్పేసి, బేకరీ, ఐకాట్ మార్ట్. స్లోగా ఒక్కొక్క వీడియోస్ షూట్ చేస్తూనే ఉంటా, అన్నీ లాంగ్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తా. ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. నాకు బయటికి మైక్ పెట్టుకోపోతే ఇంకా బాగుంటుంది, కాకపోతే ఆఫీస్ కదా, అయినా ఆఫీస్ అయినా కూడా నేను బయట అయినా కూడా నాకు కొంచెం కొత్త కదా, కొంచెం ఎవరు ఏమనుకుంటారో అన్నట్టు ఫీల్ అవుతున్నా నేను వీడియో తీస్తుంటేనే. కానీ అది ఇంకా చాలా వరకు తగ్గించుకున్నాను. నేను నార్మల్గా ఇంత ముందుకు షార్ట్ వీడియో తీయడానికి ఆలోచిస్తుండే, తీయాలా ఎవరేమనుకుంటారో అని చెప్పేసి ఇంకా రియలైజ్ అయిన అనుకున్నా అనమాట. ఏంటి ఎవరు ఏమనుకున్నా మనకు అనవసరం, మనం ఏం తప్పు చేస్తలేం కదా అని చెప్పేసి ఇంకా వీడియో తీసిన. కాకపోతే ఇప్పటికి కూడా వీడియో తీస్తుంటే మా ఉంటారు కదా మా కొలీగ్స్ అయితే నాకు సపోర్ట్ చేస్తారు అనమాట, తీసుకో ఏం కాదని చెప్పేసి. ఇంకా పక్కన ఎవరైనా ఉన్నా నేను పట్టించుకోవట్లేదు, ఎందుకంటే వీళ్ళందరూ ఉన్నారు కదా నాకు సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ డిఫరెంట్గా చూస్తున్నారు అనమాట ఇట్లా నేను వీడియో షూట్ చేస్తుంటే, ఏంది మేము షూట్ చేస్తుందా అర్థమైతలేదు. చాలా మందికి స్నాప్ పిచ్చులు కూడా ఉంటాయి కదా, స్నాప్ పెడుతుంది అనుకుంటారు కొంతమంది ఏమో. స్నాప్ పెడితే ఇట్లా ఫోన్ పెడుతుంది, నేను అడ్డంగా పెట్టి తీస్తున్నా కదా లాంగ్ వీడియో ఫోన్ అది వీడియో. ఇంకా అందుకని ఇంకా కొంచెం డిఫరెంట్గా చూసారు అనమాట. నేను ఏమో ఆయన్ని ఇగ్నోర్ చేసేసిన. ఈ friedrice బండి అతన్ని కూడా నేను తీసుకోవాలంటే ఫస్ట్ భయపడ్డా అనమాట. మా కొలీగ్స్ అడిగిన ఇట్లా వీడియో తీసుకోరా అంటే వాళ్ళు వెళ్ళి తీసుకో భయం ఏముంది అని చెప్పేసి అంటే నేను వచ్చేసి తీసుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళు అక్కడే ఇక్కడ పక్కనే కూర్చున్నారు, నేను కూడా ఇంకా ఇది షూట్ చేసుకొని పోయి వాళ్ళ దగ్గర కూర్చున్నాను అనమాట. ఫైనల్గా అయితే మేము తీసుకున్నవి four plates double egg chicken fried rice, one plate వచ్చేసి చికెన్ noodles అనమాట. ఇందాక తీసుకుంది ఇప్పుడు చూపిస్తారు మా వాళ్ళు. తింటున్నాడు యాక్చువల్గా noodles మా కొలీగ్, కానీ ఆయన ఇదే అంటే చూపించిండు. అదే కామెంట్ పెడతా మీకు మీ యూట్యూబ్ ఛానల్లో తింటుంటే మరి గుంజుకొని వీడియో తీస్తున్నావు అని అన్నారు అనమాట. ఇది ఫైనల్గా. Thank you for watching.